నమస్తే అందరికీ, welcome to our channel. వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడం కోసం బ్యాగ్ ప్యాక్ చేసుకుంది.
చున్నీ తెస్తున్నావు మీ మమ్మీకి వేసుకోమని.
Thank you Monisha. బాబుని తెపో బాబు.
మోనిషా పండుగని తెపో.
Thank you Monisha. బాబుని ఎత్తుకో, ఇంటికి తీసుకెళ్దాం. ఉవ్వ ఉవ్వ చేయి తమ్మునికి.
ఈ మధ్య మోని పాప ఏ పనులు చెప్పినా చేస్తుంది. అంటే చిన్న చిన్న పనులు అనమాట. ఫోన్ తీసుకురా, చున్నీ తీసుకురా అంటే ఏది అడిగినా తీసుకొచ్చి ఇస్తుంది. మా మోని పాప ఎవరైనా బయటికి వెళ్తున్నారు అని అంటే ఇంకా వాళ్ళు ఎంబడే ఉంటుందన్నమాట. మేము ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్గా ఉంటాం కదా, బయటికి పోయేది ఉంటే జుట్టు గిట్ట వేసుకొని చున్నీ వేసుకుంటాం కదా, చున్నీ వేసుకుంటే చాలు ఇంకా వాళ్ళు ఎంబడే తిరుగుతూ ఉంటుంది, బయటికి వెళ్ళాలి వెళ్ళాలి వాళ్ళతో పాటు అని చెప్పేసి. ఇంకా మా మణికంఠ కూడా కాలేజ్ పోతుంటాడు కదా, ఇంకా వాని వెంటనే ఉంటుంది, తీసుకెళ్ళమని అడుగుతుంది, బయటి వరకు గేట్ వరకు వస్తుంది, తీసుకెళ్ళకపోతే లాస్ట్కి ఏడుస్తుంది అనమాట. ఇంకా మా అక్క అయితే కొన్ని పూలు తీసుకెళ్తుంది ఈడ నుంచి, చాలా పూలు ఉండే. ఇంకా తను డైలీ పూజ చేస్తుంది కదా, అందుకని చెప్పి కొన్ని పూలు కూడా తీసుకెళ్తుంది. ఆటో కోసం వెయిటింగ్. ఎప్పుడు ఆటో బుక్ చేసినా సరే బ్యాక్ సైడ్కి వస్తుంది అనమాట, మాకు సరిగ్గా రానే రాదు, అందుకని చెప్పి వెయిట్ చేస్తున్నారు. సడన్గా పూలు గుర్తుకొచ్చినాయి, ఫ్రిడ్జ్లో పూలు ఉండే కదా అని చెప్పేసి ఇంకా అట్లానే ఒక కవర్లో తీసుకొని వెళ్తుంది. మేము ఎప్పుడు పూలు తెచ్చుకున్నా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాం కదా, కొంచెం ఎక్కువనే తెచ్చుకుంటాము. ఒక మందంగా ఉన్న పాలిథిన్ కవర్లో వేసి పెడితే నిజంగా 10 to 15 days ఉంటున్నాయండి. నేను అప్పట్లో అనుకుంటుండే పూలు 2-3 రోజులే ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పి, కానీ డీమార్ట్ కవర్స్ ఉంటాయి కదా, అట్లాంటి దాంట్లో వేసి పెడితే మంచిగా ఉంటున్నాయి ఫ్రెష్గా.
ఇక పోతున్నామా? పిన్నికి బాయ్ చెప్పు, ప్రశాంత్కి బాయ్ చెప్పు.
బాయ్ మోనా.
ఇక్కడ బాయ్ చేయి.
Mona Lisa bye bye మమ్మ.
ఒక ఉమ్మ చేయి.
ఒక ఉవ్వ చేయరా నాకు ఒక్కటి.
ఒక ఉవ్వ చేయి.
బాయ్ నాన్న.
ఇంకొకటి. బాయ్.
బాయ్ బాయ్ మమ్మ.
రితిషకు మున్మురాలు ఇద్దరు అన్నం తినండి.
మా అక్క మోని పాప అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు. ఇంకా అన్నం తినమని చెప్పిపోతుంది, ఎందుకంటే అప్పటికి 2:30 అయిపోయిందనమాట. ఇంకా అప్పుడైతే తినేసినాము. ఇది ఈవినింగ్ తీసిన వ్లాగ్. ఈవినింగ్ మళ్ళీ అన్నం వండిన, ఎగ్స్ బాయిల్ చేసిన. మా అక్క మధ్యాహ్నం చేసిపోయిందనమాట ఈ వంటలు. పాలకూర పప్పు చేసింది. మా అక్క వచ్చిందంటే చాలు డైలీ ఆమెనే వంట చేస్తుంది. అంటే ఉన్నన్ని రోజులైతే ఆమెనే వంట చేస్తుంది, పోయేటి రోజు కూడా వండి పోతుంది అనమాట. మాకు వండి పెట్టేసి తను తినేసి వెళ్తుంది. బీట్రూట్ ఫ్రై చేసిన ఉండే, బీట్రూట్స్ తీసుకొచ్చినాము, అవి అట్లానే ఉండిపోతున్నాయి అని చెప్పి ఇట్లా చిన్నగా కట్ చేసి ఏదైనా ఒక పప్పు వేసి వండుతుంది అనమాట. మినపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేస్తుంది. మంచిగా టేస్టీగా ఉంటుంది ఆయిల్లో చేస్తే అని. మా కిచెన్ చూడండి కొత్త కొత్తగా అనిపిస్తుంది నాకు, అంటే న్యూగా వాల్ స్టిక్కర్స్ ఇష్టం కదా.
కొత్త లుక్ అనిపిస్తుంది. అందుకని చెప్పి మళ్ళీ వీడియో తీసిన. అంటే ఒకటే రకంది చూసి చూసి సడన్గా వేరే చూసేసరికి నిజంగా ఇది మా కిచెనేనా అన్నట్టు అనిపిస్తుంది. మధ్యాహ్నం కొంచెం అన్నం ఉంటే నేను మా అత్త తినేసినాము. ఇంక ఇప్పుడైతే అందరికీ అన్నం వండుతున్నా అనమాట. మా తమ్ముడు బయటికి వెళ్ళిండు, వాడు వస్తే వాడు కూడా తింటాడని చెప్పి. అందరికీ గొంతు నొప్పి, సర్ది ఉందనమాట. అందుకే ఎగ్స్ బాయిల్ చేసిన, పెప్పర్ పౌడర్, సాల్ట్ వేసుకొని తింటే జర గొంతులో మంచిగా ఉంటుందని చెప్పి. ఇంకా మా అత్తకైతే ఫుల్ చలి పెడుతుందని దుప్పటి కప్పుకొని కూర్చుంది. నిజంగా చాలా అంటే చాలా చల్లగా ఉంది. మా ఇంట్లో అందరికీ ఒకేసారి సర్ది, దగ్గు. ఎంత సర్ది అయిందంటే అసలు ఘోరంగా అనమాట. మా ఇంట్లో వింటర్ సీజన్స్లో విపరీతంగా చల్లగా అనిపిస్తుంది, ఏదో ఫ్రీజర్లో పెట్టినట్టు అనిపిస్తుంది. మేము వెంటిలేటర్స్ కాడ నుంచి మొత్తం కవర్ చేసేస్తాము, అయినా కానీ ఫుల్ చల్లగా అనిపిస్తుంది. డోర్స్ కూడా క్లోజే పెట్టుకుంటున్నాము. ఇది వన్ డే ఆగి తీసిన వీడియో అనమాట. మా అక్క పోవడము రావడం రెండు ఒకటే వ్లాగ్లో ఉంది. మా అక్క వాళ్ళ ఇంటికి పోయింది, కరెక్ట్ ఒక 2 డేస్ ఉన్నదో లేదో మా బావ శబరికి వెళ్తుండని చెప్పేసి మళ్ళీ వచ్చేసింది అనమాట.
మోనా
ఇది చూడు,
మోనగాడు చిన్న పిల్లోడు.
అన్నట్టు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన సబ్స్క్రైబర్స్ ఊర్మిళ గారు అండ్ ఇంకొకరు కూడా కొత్తగా ఛానల్స్ క్రియేట్ చేసిండ్రు. ఊర్మిళ గారి ఛానల్లో వాళ్ళ హౌస్ రిలేటెడ్ వీడియోస్, కుకింగ్ అట్లా ఉన్నాయి. ఇద్దరి కంటెంట్ చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చెక్ చేయండి. వాళ్ళ ఛానల్ నేమ్స్ ఇక్కడ ఇస్తాను, ప్లీజ్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. మా బావ సడన్గా శబరికి వెళ్ళిండ్రు అనమాట. మా తమ్ముని కూడా తీసుకెళ్ళిండ్రు. మా తమ్మునికి కూడా జస్ట్ రేపు పొద్దున పోతాం అనంగా రాత్రి చెప్పిండ్రు. ఇంకా అప్పటిదప్పుడు మా తమ్ముడు ఆగకుండా నాతో బ్యాగ్ సదిరిపిచ్చేసుకొని పొద్దున్నే లేచి తయారయ్యిండు. ఇంకా మా తమ్ముడు, మా బావ, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళిండ్రు. అండ్ మా అక్క ఒక్కతే ఉంటుందని చెప్పి మా బావ ఇక్కడికి వెళ్ళిపోమన్నాడంట. సో అందుకే మా అక్క వచ్చేసింది. మా మోని పాపకి విశాల్ మార్ట్లో నుంచి కొన్ని బట్టలు కొన్నారంట వింటర్ వేర్ కోసము, అవే చూపిస్తుంది మా అక్క. విశాల్ మార్ట్లో కూడా తక్కువ రేటుకి బట్టలు దొరుకుతాయి అని వినడమే కానీ ఎప్పుడు వెళ్ళి షాపింగ్ చేయలేదు మేమైతే. మేము ఎప్పుడైనా డీమార్ట్లోనే తీసుకుంటాము. రితిషాకి నైట్ వేర్ కానీ మోనిషాకి కూడా డీమార్ట్లో తీసుకున్నాం ఇంతకు ముందుకు. కానీ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర విశాల్ మార్ట్ ఉందంట, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు మా అక్క బావ ఇద్దరు కలిసి. అన్ని ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి, కొంచెం మందంగా ఉన్నాయి అన్నమాట టీ షర్ట్స్. అండ్ ఇది అయితే ఆల్మోస్ట్ స్వెటర్ లాగానే ఉంది, లావుగా ఉంది. ఇవి తీసుకొచ్చిండ్రు మోని పాపకి. ఇంకా ఈ వింటర్ మొత్తం ఇవే వేసుకుంటుంది అనమాట. ఇంకేముంది, డిసెంబర్ జాన్ 2 మంత్స్, ఫిబ్రవరిలో కొంచెం తగ్గుతుంది కదా. అట్లాగే షూ తీసుకొచ్చిండ్రు అనమాట మోని పాపకి. ఈ మధ్యలో ఈమె బాగా నడుస్తుంది కదా. అండ్ మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు అయితే బయట నడుస్తూ ఉంది గల్లీలో. ఇంకా షూ ఉంటే వేసుకొని మంచిగా నడుస్తుంది అని చెప్పి ఈ షూ కొనిచ్చిండ్రు. వీటి ప్రైస్ 250 అంట. 250 అంటే చాలా రీజనబుల్ అనిపించింది, ఎందుకంటే బయటనే ఎక్కువ రేట్ ఉంది, విశాల్ మార్ట్లో అంత తక్కువకి వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మా అక్క రేట్ చెప్తే ఏంది 250 అను చక్కగా చూసినావా లేదా అనేసి అన్న, చాలా తక్కువ అనిపించింది నాకు.
అండ్ ఇక్కడైతే rithisha ట్యూషన్కి వచ్చేసింది. ఇంక ఇంటికి వస్తే చాలు మా మోనిషా ఉంటే మోనిషాతో ఆడుతూనే ఉంటుంది అనమాట. ఏమనంటే ఆల్రెడీ మొత్తం చదువుకొని వచ్చినా కదా నేను ట్యూషన్లో అనేసి అంటది. పాపం చాలా కష్టపడిపోతుంది మా rithisha. And ఇదంతా vlog ఒక్కరోజు తీసింది కాదు, ఒక 2 డేస్ తీసింది, మొత్తం ఒక దగ్గర పెట్టేసిన. అండ్ ఇదేమో నెక్స్ట్ డే vlog. మా అక్క అయితే రైస్ వండుతుంది. రైస్తో పాటు rithisha కోసం ఒక స్పెషల్ డిష్ చేస్తుంది అనమాట. దానికోసమే ఈ ఆట తీసి బయట పెట్టింది. ఫ్రిడ్జ్లో పెడతాం మేము జనరల్లీ, పిండి పురుగు పట్టేస్తుందని చెప్పి. అండ్ పొద్దున్నేమో చట్నీ చేసినుండే అది. అండ్ అందరం బాయిల్డ్ వాటరే తాగుతున్నాం, వేడి నీళ్ళు. ఆ నీళ్ళు అండ్ పాలు కాగబెట్టి పెట్టింది. కొంచెం పిండి తడిపి పెట్టింది అనమాట. ఇదేమో బెల్లము. ఇంతకీ ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అంటే rithisha వాళ్ళ స్కూల్లో కల్చరల్ డే అంట. సో తెలంగాణను రిప్రజెంట్ చేస్తూ Telangana traditional dress and Telangana dish ఏదన్నా తీసుకురమ్మన్నారు. సో తెలంగాణ డిష్ అంటే నాకు గుర్తొచ్చింది సర్వపిండి అనమాట. సర్వపిండి అయితే మాకు చేయనీకి రాదు. మా ఇంటి దగ్గర ఒక దగ్గర అమ్ముతున్నారు సర్వపిండి. రీసెంట్గానే వాళ్ళు ఈ స్టాల్ పెట్టిండ్రనమాట, ఆనియన్ సమోసా, సర్వపిండి ఇవన్నీ. సో అక్కడ నుంచి సర్వపిండి తీసుకొచ్చినాము. రెండే రెండు చేసినవి ఉండేనంట. సో అవే తీసుకొచ్చింది. 20 రూపీస్కి ఈచ్. ఎంత సన్నగా మంచిగా చేసిండ్రు చూడండి. నేను మా అక్క ఒకసారి ఇది ట్రై చేసినాం సర్వపిండి చేయనీకే, కానీ మాకు రాలేదు, మాడిపోయిందనమాట మొత్తం. అట్లా అని చెప్పి బయటకనే కొనుక్కొచ్చినాం, ప్రయోగాలు చేయొద్దని. కాకపోతే ఇంకొక డిష్ అయితే చేస్తున్నాము. అది ఏంటి అంటే బతుకమ్మ పండుగకి చేస్తారు ఇది మోస్ట్లీ. చపాతీల్లాగా చేసి బెల్లం వేసి చేస్తారు, మలీదా అంటారు, మలీదా లడ్డూలు అని కూడా అంటారు. అండ్ ఈ జార్స్ లింక్ చాలామంది అడుగుతున్నారు. ఇవైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా అండి. ఇవి 500 ఎబోవే వస్తున్నాయి. అండ్ వెనకాల ఉన్నాయి చూసిండ్రా, అవైతే 300 అట్లా వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ రేట్ చెప్తున్నా. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసి తీసుకోండి. చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీ అయితే మంచిగా ఉంది, బాగుందన్నమాట. అండ్ గ్లాస్ జార్స్ కదా, గట్టిగా మంచిగానే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే మా అక్క మలీదా ప్రిపేర్ చేయనీకే ఫస్ట్ అయితే చపాతీ పిండి నానబెట్టి పెట్టుకుంది. వాటిని ఫస్ట్ చపాతీలాగా చేసుకోవాలి. కాకపోతే రెగ్యులర్ చపాతీలాగా కాదు, ఇట్లా చేసుకోవాలన్నమాట. కొందరు ఏమంటే నార్మల్గా ఇట్లా రోల్ చేసేస్తారు, కానీ ఈ మలీదా చేయాలంటే ఫస్ట్ మందంగా చపాతీ ఒత్తుకోవాలి. దాని తర్వాత ఆయిల్ వేసి ఇట్లా 4 సైడ్స్ ఇట్లా చేసుకోవాలి చూడండి, ఒక సమోసా షేప్లో చేసుకొని ఇప్పుడు చపాతీ చేయాలన్నమాట. ఇట్లా ఎందుకు చేయాలంటే ఉట్టప్పుడు కూడా చపాతీలు ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది చపాతీ, బాగుంటుంది. మలీదా చేయాలంటే మాత్రము కంపల్సరీ చపాతీ ఇట్లానే చేయాలంట. ఇట్లా చేసి కాల్చుకోవాలి చపాతీని. మా అక్క అయితే ఒక 10 లడ్డూలు వచ్చేటట్టు చేద్దామని కొంచెమే పిండి నానబెట్టింది. చాలా రోజుల తర్వాత రొట్టెలు చేసిందంట మా అక్క. ఆమెకు అందుకే సరిగ్గా షేప్ రావట్లేదంట. అదే అంటుంది, నువ్వు పోయి పోయి వీడియో తీస్తున్నప్పుడే నాకు ప్రాపర్ షేప్లో రావట్లేవు చపాతీలు, చాలా దినాలైందిగా చెయ్యక అనేసి అంటుంది. మా అక్క బావ అయితే రాత్రిపూట చపాతీలే తింటుండే అనమాట. మా అక్కకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి చపాతీ తినడం మానేసింది. లేకపోతే అంతకుముందుకు డైలీ నైట్ చపాతీ, అన్నం అసలు ముట్టేది కాదు. చపాతీలు లేకపోతే ఫ్రూట్స్, అదేంది స్ప్రౌట్స్ ఇట్లాంటివి ఏదన్నా ఉంటాయి కదా, అవే తిని పండుకుంటుండే. అన్నం అనేది ముట్టకపోతుండే అనమాట. ఒకటే పూట తింటుండే మా అక్క అన్నము. నేను మా అక్క చిన్న ఉన్నప్పటి నుంచి సన్నగానే ఉంటాము. మరి జీన్స్ ఏందో తెలియదు కానీ మా డాడీ చాలా సన్నగా ఉంటారనమాట. సో మేము ఇద్దరం అట్లనే ఉంటుండే. మా వెయిట్ ఎప్పుడు 45 ఎబో ఉండకపోయేది. కానీ సడన్గా ఎందుకో మా అక్క చాలా అంటే చాలా వెయిట్ గెయిన్ అయిందనమాట. ఇట్లా ఒక డైట్ మెయింటైన్ చేసిన తర్వాత వెయిట్ లాస్ అయింది. ఆ వెయిట్ లాస్ అయినాకనే తనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. తనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు తన వెయిట్ 43 44 ఉండే అంతే. చాలా వెయిట్ లాస్ అయిందనమాట. అయితే కొంచెం పిండి మిగిలితే లాస్ట్గా ఒక చపాతీ చేసి ఇట్లా హార్ట్ షేప్లో కట్ చేసింది చూడండి మా అక్క. rithisha కోసం ఇది. నేను వీడియో తీస్తూ నించున్నా అనమాట. మా అక్క ఏం చేస్తుంది, చాకుతోటి ఎందుకు కట్ చేస్తుంది అని చూసిన. తీరా చూస్తే అది కొంచెం హార్ట్ షేప్లో ఉంది కానీ ఇంకొంచెం ప్రాపర్గా అనిపిస్తలేదు అని చెప్పి ఇంకా నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ప్రాపర్ హార్ట్ షేప్లో చేసిన అనమాట. మా rithisha కోసం ఇది. ఎప్పుడైనా దోశ కూడా మా అక్క డిఫరెంట్ డిఫరెంట్గా పోషిస్తుంది rithishaకి. అండ్ దోశ పిండిలో కూడా బీట్రూట్, పాలకూర ఏమేమో కలుపుతుంది. అట్లా చేస్తే తింటారు అని చెప్పేసి. మా అక్కకి ఏమంటే చాలా ఇంట్రెస్ట్, ఏదన్నా చూస్తాం కదా అది చేయనికే ట్రై చేస్తుంది. అట్లా చాలా డిషెస్ చేసింది. అందులో కొన్ని హిట్ అయినాయి, కొన్ని ఫ్లాప్ అయినాయి అనుకోండి. కానీ చేస్తుంది. నాకేమంటే ఓపిక ఉండదా, ఏం చేసుకుంటాంలే అన్నట్టు ఉంటుంది. కానీ మా అక్క ఏదైనా చేయాలనుకుంటే మాత్రం చేస్తుంది అనమాట. మా తమ్ముని కోసము కద్దుకా కీర్ నేర్చుకుంది, డబల్ కా మిఠా నేర్చుకుంది, షీర్ కుర్మా నేర్చుకుంది, ఇవన్నీ స్వీట్స్ నేర్చుకుంది. నా కోసమేమో, నా కోసం తమ్ముని కోసం ఇద్దరి కోసం చికెన్ పికిల్ చేసింది. ఒకసారి మేమిద్దరం కలిసి చేసినాము, సూపర్ హిట్ అయింది. దాని తర్వాత మళ్ళీ కూడా చేసి పంపించింది అనమాట మా అక్క. అండ్ రవ్వ లడ్డూలు నేర్చుకుంది రీసెంట్గా. మా అక్క ఒకటి ఒకటి ప్రయోగాలు చేస్తూనే ఉంటుంది చూసి. అండ్ ఇక్కడైతే హార్ట్ షేప్ చపాతీని కాలుస్తున్నా. మా అక్క ఇంకో ప్రయోగం చేస్తుందంట. ఇది చాలా రోజుల నుంచి చెప్తుంది. మా అక్క దగ్గర బాలామృతం ఉందన్నమాట. బాలామృతం ప్యాకెట్స్ అంగన్వాడీ వాళ్ళు ఇచ్చిండ్రు. ఈడికి కూడా ఒకటి తీసుకొచ్చింది. దాంతో అందరు కేక్ చేసుకుంటున్నారంట. కేక్ చేద్దామే కేక్ చేద్దామే అనేసి అంటుంది. వద్దులే మళ్ళీ ఫ్లాప్ అయితే అంత వేస్ట్ అవుతుందని నేను, ఆమెనేమో ఏం కాదు చేస్తేనే కదా తెలుస్తుంది ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో అనేసి అంటుంది. చెయ్యాలి కేక్ ప్రయోగం, ఎప్పుడు చేయలేదు. ఒక్కసారి చేసిన నేను కరోనా టైంలో, మా అత్త బర్త్డే ఉండే అనమాట. అప్పుడు చేసిన మా అత్త కోసము. కానీ అది అంత మంచిగా రాలే, కింద మొత్తం మాడిపోయిందనమాట. పైన మంచిగానే ఉంది కానీ కింద మొత్తం మాడినుండే. అందుకని చెప్పి ఇంకా ఎప్పుడు కేక్ జోలికి పోలేదు. రీసెంట్గా నేను ఒక కేక్ రెసిపీ కూడా చూసిన, గోధుమ పిండితో. అది చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, అందులో వేసి కుక్కర్లో పెట్టి చేస్తున్నారు. అది చేయాలనిపించింది కానీ ఎందుకులే లేనిపోని ప్రయోగాలు, మళ్ళీ అది డిజాస్టర్ కాగల అని చెప్పి ట్రై చేయలేదు. ఫస్ట్ అయితే చపాతీలు చేసేసుకుంది కదా, ఇప్పుడు మలిదా లడ్డుది నెక్స్ట్ ప్రాసెస్. కాజులు ఉంటాయి కదా, ఇట్లా చిన్న చిన్నగా చేసుకుందనమాట. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంది. వీటిని నెయ్యిలో ఫ్రై చేయాలన్నమాట. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, ఓన్లీ బెల్లం కావాలి, గోధుమ పిండి కావాలంతే. ఫస్ట్ చపాతీలు చేసి వాటిని కొంచెం చల్లారనివ్వాలి.
అట్లాగే ఇలాచీలు కూడా కావాలన్నమాట. ఈ చపాతీలను ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కల్లాగా అదేంది చుంచుకోవాలి, లేకపోతే మిక్సీకి వేయొచ్చు అనమాట. చూడండి చపాతీలు ఎంత మంచిగా అయినాయి, లేయర్స్ లేయర్స్ లాగా వేడివేడిగా ఉన్నాయి, ఇంకా చేతులు కాలిపోతున్నాయి. కానీ చపాతీలు మాత్రం మంచిగా వచ్చినాయి లేయర్స్ లాగా. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ సుంచుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ అట్లా చుంచితే చాలా టైం పట్టేటట్టుందని చెప్పి కట్ చేసింది ఇంకో చపాతీని. కట్ చేస్తేనేమో పొడుగు పొడుగ్గా వస్తున్నాయి ఇట్లా. ఇంక ఇట్లా వర్కౌట్ కాదని చెప్పి లాస్ట్కి మిక్సీకే వేసినాం అనమాట అన్ని చపాతీలు. కాకపోతే కొంచెం చిన్నగా చిన్నగా చుంచి మిక్సీకి వేసినాము. బెల్లము చపాతీలు కలిపి మిక్సీకి పట్టేసినాం. మలీదా లడ్డు ప్రాసెస్ చూస్తూ ఉండండి. అండ్ మీన్ వైల్ ఒక చిన్న thing I want to discuss. నేను ఒక షార్ట్ పోస్ట్ చేసిన రీసెంట్గా. ఈ మధ్య స్కూల్ వాళ్ళు విపరీతంగా ప్రాజెక్ట్స్ ఇస్తూ ఉన్నారు, పిల్లలేమో చేయట్లేదు, ఆ పని మొత్తం పేరెంట్స్ మీదే పడుతుంది అండ్ అది చేయడానికి ఎంతో కొంత ఖర్చు కూడా అవుతుంది అని చెప్పి నేను షార్ట్ పెట్టిన అనమాట. మా రితిషాకి చంద్రయాన్ 3 మోడల్ చేసుకొని రమ్మన్నారనమాట. సో దాని రిలేటెడ్ వీడియోలో నేను ఇట్లా మాట్లాడిన. దానికి ఒకరు కమెంట్ చేసిండ్రు, ప్రతిదానికి మనీతో కంపేర్ చేయకండి, అది పిల్లల క్రియేటివిటీ కోసము అండ్ మీరు కాదు చేసేది రితిష అనేసి అన్నారు. Okay, I agree. Two things in that comment. ఏంటంటే పిల్లల క్రియేటివిటీ కోసం ఇస్తున్నారు, 100% I agree. And second thing ఏమంటే నేను కాదు చేసేది, ఎగ్జాక్ట్లీ నేను చెయ్యొద్దు అసలు, యాక్చువల్లీ మా రితిష చేయాలి అది, ఎందుకంటే రితిషాకి ఇచ్చిండ్రు. ఆ రెండు వర్డ్స్ అయితే I agree, కానీ ప్రతిదానికి కంపేర్ చేయొద్దు మనీతో అనేసి అంటున్నారు. మనీ is important అండి. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతి ఒక్క రూపాయి కూడా ఇంపార్టెంటే, ప్రతి ఒక్క రూపాయి కూడా విలువైంది. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ ఇచ్చిండ్రు, పైసలు లేనిది మేము ఆ ప్రాజెక్ట్ ఎట్లా చేస్తుండే? ప్రాజెక్ట్కి కావాల్సిన మెటీరియల్స్ ఊరికనే ఇవ్వరు కదా. ప్రాజెక్ట్ చేయాలంటే ఒక కార్డ్బోర్డ్ కావాలి, కలర్ పేపర్లు కావాలి, స్కెచ్లు కావాలి, ఫెవికోల్ కావాలి, ఇన్ని గనం కావాలి. అవన్నీ ఇంట్లో ఉండవు కదా, అవన్నీ కొనుక్కొస్తే కానీ ప్రాజెక్ట్ కాదు. సో ఎవరి బాధ వాళ్ళది. ఇప్పుడు ప్రాజెక్ట్ ఇస్తుండ్రంటే అఫ్కోర్స్ మా అత్త భయపడుతుంది, అమ్మో దీనికి ఎంత కావాలి పైసలు అని చెప్పి. అందరి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఒకలాగా ఉండదు కదా, కొందరికి ఇవన్నీ నథింగ్ అనిపించవచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి ప్రతిదీ ఇంపార్టెంటే, ఈచ్ అండ్ ఎవ్రీ రూపీ కూడా ఇంపార్టెంటే. మా అత్త సింగిల్ పేరెంట్, తను ఆల్రెడీ స్కూల్ ఫీ పే చేస్తుంది, ట్రాన్స్పోర్టేషన్, ట్యూషన్ ఇవన్నీ కాకుండా ఏదో ఒక స్టేషనరీ ఐటమ్స్ కానీ రితిష అది ఇది అడుగుతూనే ఉంటుంది. అది కాకుండా అడిషనల్గా ఇట్లాంటి ప్రాజెక్ట్స్కి ఇంత ఇంత మనీ అనేసరికి మా అత్త కొంచెం బర్డన్ లాగానే ఫీల్ అవుతుంది, ఎందుకంటే మా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అట్లా ఉంది. అండ్ ఇంకొకటి ఏమంటే స్కూల్ వాళ్ళేమో ప్రాజెక్ట్స్ ఇస్తూ ఉంటారు, ఈ పిల్లలేమో చెయ్యరు. ఇది చాలామంది పేరెంట్స్ రిలేట్ అయ్యి ఉంటారు.
వాళ్ళు చెయ్యకపోవడం వల్లనే మనం ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళు అట్లా వదిలేస్తూ ఉంటారు. ఇక్కడనేమో స్కూల్ వాళ్ళు మెసేజ్లు చేస్తూ ఉంటారు, ఈ ప్రాజెక్ట్ రేపు సబ్మిషన్, రేపు సబ్మిషన్ అని చెప్పి. ఇక తప్పక నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది రితిష ప్రాజెక్ట్స్ విషయంలో. అండ్ చిన్న చిన్న అయితే తను చేసుకుంటుందిలేండి. ఇట్లా పెద్ద మోడల్స్ ఏమని చేయమన్నప్పుడు, చార్ట్ మీద ఏమని చేయమన్నప్పుడు చేయకుండా లేజీగా ఉంటే నేను చేసేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే నేను రితిషాకి స్ట్రిక్ట్గా చెప్పిన, మొన్న ఇంకోటి వచ్చింది ప్రాజెక్ట్, నువ్వే చేసుకో, నేనైతే చెయ్యా అంటే చెయ్యా అని చెప్పిన, ఇంకా తనే చేసుకుంది. అండ్ ఇక్కడైతే యమ్మీ యమ్మీ మలీదా లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ బాక్స్లో పెట్టిస్తుంది. సర్వపిండి ఒక డబ్బాలో పెడదాం అనుకున్నాం కానీ అందులో చాలట్లేవన్నమాట, మళ్ళీ విరగొట్టి పెట్టాల్సి వస్తుంది. అట్లా అని చెప్పి ఈ స్టీల్ది డిష్ ఉండే ఇందులోనే సర్వపిండి పెట్టేసింది. ఇంకా రెండు కొనుక రావాల్సింది సర్వపిండి, కానీ అక్కడ లేవన్నమాట. అందుకని చెప్పి 2 ఉంటే 2 తీసుకొచ్చిండ్రు. ఇంకా ఇట్లనే స్టీల్ డిష్లో పెట్టేసింది. మలీదా లడ్డూలేమో ఆ బాక్స్లో పెట్టింది. ఇవి పొద్దున్న తీసుకెళ్తుంది రితిష. అట్లాగే శారీ కట్టుకొని పోవాలంట. అయితే మా అత్త దగ్గర ఉన్న కొన్ని శారీస్ చూసింది కానీ వాటి మీదకి ఏం బ్లౌజులు సెట్ అవుతలేవు. అయితే రితిషాకి హాఫ్ శారీ మీదది పింక్ కలర్ బ్లౌజ్ ఉండే అనమాట. ఈ బ్లౌజ్ మీదకి మా ఇంటి దగ్గర జాను ఉంటుంది కదా, తన శారీ ఇట్లా పేరప్ చేసినాము. తనకి ఈ శారీ ఉందన్నమాట. దీని మీదకి రితిష బ్లౌజ్ సెట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది కట్టించేసింది. ముందే కొంచెం ప్రీ ప్లీటింగ్ లాగా చేసి ఇస్త్రీ చేసి పెట్టినుండే, ఇంకా అది కట్టించేసింది. మా రితిష అసలు ఆగుతలేదు. ఈ వీడియో మొత్తం నేను తీయలేదు, నేను పడుకొని ఉండే. నేను మార్నింగ్ టైమ్స్లో అయితే కొంచెం లేట్గానే లేస్తా. మా రితిష అయితే పొద్దున్నే వెళ్తుంది అనమాట స్కూల్కి. ఇంకా మా అక్క తీసింది ఈ వీడియో మొత్తము ఇక్కడ నుంచి అయితే. మా రితిష ఇట్లా తయారైపోయిందని కూడా నేను చూడనే చూడలేదు. మా రితిష మస్తు ఎగ్జైట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇట్లా ఏమన్నా రెడీ కావాలి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇట్లా ఏమన్నా ఉంటే ఫుల్ ఎగ్జైట్ అయిపోతూ ఉంటుంది. అదే చదువుకోమంటే మాత్రం ఏడుపు మొహం పెడుతుంది. శారీ అయితే మంచిగా సెట్ అయినట్టు అనిపించింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు అల్టిమేట్ ఉంటుంది. ఇది గ్రీన్ పింక్ పేరు పెట్టనీకి ఉండదు, ఈ కాంబినేషన్ అంత బాగుంటుంది. అండ్ జుట్టు ఏమో మా అత్త ఇట్లా వేసింది చూడండి, వేసి ఆ చిన్న బటర్ఫ్లైస్ లాంటివి ఉన్నాయి కదా అవి పెట్టింది. చిన్నపిల్లలకి శారీ కట్టడం అయితే ఒక టాస్కే అనాలి. ఎందుకంటే వాళ్ళ హైట్ తక్కువ ఉంటారు కదా, ఆ హైట్కి సరిపడా వాళ్ళు ఇంకా కంఫర్ట్ ఫీల్ అయ్యేటట్టు కట్టడం అయితే కష్టమే. మా రితిషాకి అప్పుడు పాత స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఇట్లనే ప్రోగ్రామ్స్ జరిగేటివి. ఒకసారి ఝాన్సీ లక్ష్మీబాయి అయింది మా రితిష. అప్పుడు మస్తు కట్టింది మా అత్త అయితే. అసలు ఎంత బాగా కట్టిందో, మస్తు మంది అప్రిషియేట్ చేసిర్రు, ఎంత మంచిగా కట్టింది అసలు శారీ అని చెప్పి. అండ్ మా రితిష ఆ డే మొత్తము క్యారీ చేసింది శారీని అంత కంఫర్ట్గా. మంచిగా కడుతుంది మా అత్త అయితే శారీస్. అండ్ ఇక్కడ మా రితిష చేత ఏమన్నా రీల్స్ వేపిద్దాము అని ముందు రోజు రాత్రి అనుకున్నా నేను, ఎట్లాగో రితిష మంచిగా తయారవుతుంది, ఏమన్నా రీల్స్ వేయి రితిష అని చెప్పిన. అయితే బయలోనే పాట ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, దాని మీద ఒక్కటే ఒక రీల్ చేసింది, అది మంచిగా రానే రాలేదు. వచ్చినాక చేస్తా అని వెళ్ళిపోయిందంట. అండ్ ఇక్కడ మా మోని పాప, మా అత్త ఇద్దరు మా రితిష కోసం వెయిటింగ్ అనమాట. 4:15కి అట్లా వస్తుంది రితిష. పొద్దున అక్క డ్రాప్ చేసింది కానీ వచ్చేటప్పుడు ఆటో అంకుల్ వెంట వచ్చేసింది. అండ్ మా మోని పాప విశాల్ మార్ట్ నుంచి కొనుక్కున్న కొత్త డ్రెస్ వేసుకొని వాళ్ళ అక్క గురించి వెయిట్ చేసుకుంటా కూర్చుంది. మా మోని పాప ఏమంటే అది ఉంది కదా సంపు, దాని మీదే కూర్చుంటుంది. అక్కడ కూర్చోవద్దన్నా కానీ వినదు. మనం దాని మీద నుంచి లేపేసినా కానీ మళ్ళీ పోయి అక్కడనే కూర్చుంటుంది అనమాట. అదేం అలవాటు, దాని మీద కూర్చుంటే ఏం మంచిగా అనిపిస్తుందో మా మోనిషాకే తెలియాలి. మా మోని పాప ఒక 9 మంత్స్ బేబీ ఉన్నప్పటి నుంచి ఎవరు పోతున్నా వస్తున్నా అలాగే హాయ్ బాయ్ చెప్తూ ఉంటుంది అనమాట. బండి మీద ఎక్కడికైనా తీసుకెళ్తాం కదా, వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి హాయ్ బాయ్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అంతే, ఇంటి ఎదురుగా వాళ్ళు ఎక్కడికి వెళ్తుంటే వాళ్ళకు కూడా బాయ్ చెప్తుంది. అండ్ మా రితిష అయితే వచ్చేసింది చూడండి, ఆటో అంకుల్ డ్రాప్ చేసిండ్రు. ఫస్ట్ వ్యాన్లో వెళ్ళేది రితిష, కానీ వ్యాన్ పడట్లేదనమాట, ఈమెకి వామిటింగ్ వచ్చేస్తుందంట. అందుకని చెప్పి వ్యాన్ బంద్ చేపించేసి మళ్ళీ ఆటోనే పెట్టినాము. వ్యాన్కి ఆటోకి పెద్ద డిఫరెన్స్ లేదు, 200 రూపీస్ డిఫరెన్స్. వ్యానే బెటరు, అప్పుడు వర్షాలు పడుతుండే కదా, వ్యాన్ బెటరు, మంచిగా పోతుంది మంచిగా వస్తుంది అనుకున్నాము. కానీ ఈమెకు వ్యాన్ పడట్లేదనమాట, అందుకని మళ్ళీ ఆటో మాట్లాడినాం. ఇది ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన రితిష ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching.